ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. చాలా పరమ పవిత్రమైనది. అందరూ కూడా sankranti పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా ఆయురారోగ్యాలతో అందరూ కూడా క్షేమంగా ఉండాలని, సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా ఈ sankranti పండుగ sankranti లక్ష్మి ఎక్కడ లక్ష్మీదేవి ఉంటుందంటే ఎక్కడ ముగ్గులు అలంకారం బాగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ప్రవేశమవుతుంది. ఎక్కడ అపరిశుభ్రత ఉన్న చోట దరిద్ర దేవత ప్రారంభమవుతుంది. ఈ లక్ష్మీదేవి కూడా sankranti లక్ష్మి అంటాము. చక్కటి ముంగిళ్లలో అనేక గొబ్బెమ్మలతోటి ప్రాచీన పద్ధతిలో మన సాంప్రదాయం ప్రకారం కూడా అన్ని రంగురంగుల రంగవల్లులతోటి గృహాల ముందు అలంకరిస్తుంటారు, గొబ్బెమ్మలు చేస్తుంటారు, అనేక పుష్పాలతో కూడా అలంకారాలు చేస్తుంటారు. ఆ గోమాత యొక్క రూపంలో ఉన్నటువంటి గో స్వరూపంలో ఉన్నటువంటి ఆ గోమయంతో కూడా గొబ్బిళ్ళు అలంకారం చేస్తారు. దానివల్ల కూడా ఇంట్లో లక్ష్మీదేవి స్థిరలక్ష్మి ఉంటుంది. దీనివల్ల కూడా రకరకాల వ్యాధులు కూడా పరిహారం అవుతుంటాయి. ఈ sankranti లక్ష్మి రోజు కూడా అందరూ కూడా బంధువులు కూడా మన గృహాలకు వస్తుంటారు. దూరపు బంధువులు ఎక్కడున్న వారు కూడా మన యొక్క గృహాలకు వచ్చేసి వారింటిలో ఆతిథ్యము స్వీకరిస్తుంటారు. పూజలు పురస్కారాలు కూడా పాల్గొంటుంటారు. తరువాత సకల దేవతలు కూడా గృహంలో పూజా కార్యక్రమాలు జరుపుతుంటారు. తరువాత విష్ణువు, ఈశ్వరుడు, సకల దేవతామూర్తులు కూడా స్మరిస్తుంటారు. తరువాత దీపారాధనలు, పూజా కార్యక్రమాలు, దేవతాపటాల అలంకారము, ఇవి కూడా పూజా పురస్కారాలు కూడా అన్నీ కూడా జలాభిషేకాలు, తర్వాత పంచామృత అభిషేకాలు, అనేక అభిషేకాలతో కూడా చేస్తుంటాము. అనేక మంత్రోచ్చారణతో కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. మనసు లగ్నం చేస్తుంటాము. దేవుని మీద ప్రేమ భక్తులతో కూడా పూజా కార్యక్రమాలు కూడా జరుపుతుంటాము. మనము కాకుండా పిల్లలు, పిల్లలతో పాటు కూడా మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమాలు కూడా పాల్గొంటుంటారు. ఈ sankranti లక్ష్మి కూడా వస్తుంది. రైతులు కూడా రకరకాల ధాన్యాలు వస్తుంటాయి. sankranti రోజు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం కాబట్టి పితృదేవతలకు తిలోదకాలు వదులుకోవచ్చును. తరువాత వారి పితృదేవతలకు కూడా వారిని కూడా స్మరణ చేసుకోవచ్చును. తరువాత గుమ్మడికాయలు దానం ఇచ్చారంటే ఈ sankranti పండుగ రోజు చాలా మంచిది. తిలలు, నువ్వులు కూడా దానం చేస్తే చాలా పితృదేవతలు కూడా పుణ్యలోకగతులు కలుగుతాయి. ఇటు పితృవంశం వారికి నలభై రెండు తరాల వారికి, తల్లి వర్గం వారికి, మాతృవంశం వారికి నలభై రెండు వర్గాల వారికి కూడా ఈ పుణ్యలోకగతులు కూడా జరుగుతుంటాయి. ఎవరు మన వంశంలో ఎవరు తిరోధకాలు వదులుతారా అని చెప్పి పితృదేవతలు కూడా కాంక్షిస్తుంటారు. అవి కూడా పితృదేవతలు కూడా ముక్తి జరుగుతుంది. అనేక క్షేత్రాల్లో ఆ యొక్క క్షేత్రాలు కూడా అయోధ్య మధుర మాయా కాశీకాంతవంతిక హరిద్రావతి జైవ సప్తైకే మోక్షదాయక. ఈ యొక్క క్షేత్రాల్లో కూడా మన గృహంలో చేసిన కార్యక్రమాలు కూడా చాలా వర్తిస్తాయి. పితృదేవతలు కూడా పుణ్యగతులు ఉంటాయి. మన దేవతల ఆశీస్సులు ఎలా ఉంటాయో పితృదేవతల ఆశలు కూడా ఆశీస్సులు కూడా అలా ఉంటాయి. మనకు మన వంశాన్ని కూడా సూర్యచంద్రాలు వరకు ఆ చంద్రార్కము మన వంశాలు కూడా అభివృద్ధిలోకి వస్తాయి. వీటి వల్ల కూడా అన్ని శుభాలు జరుగుతాయి. ఇది కూడా sankranti పండుగ కూడా అందరూ కూడా బాగా కార్యక్రమాన్ని ఆనంద ఉత్సాహాలతో జరుపుకొని శ్రీ sankranti పురుషుడి యొక్క sankranti లక్ష్మి యొక్క కృపా కటాక్షాలు కోరుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ sankranti లక్ష్మి అనుగ్రహం వలన మన ఇంట్లో ధాన్యానికి, ధనానికి, అష్ట సంపదలకు లోటు లేకుండా సంతానలక్ష్మి తథా sankranti లక్ష్మి యొక్క ఆశీస్సులు పొందగలరని మనసారా కోరుతున్నాము.